హిందువుల్లో నువ్వు ఉంటే మంచిది, లేకపోతే తీవ్రమైన ప్రతిఘటనకు ఎదుర్కొని ఈ యొక్క దేశంలో బతకాలంటే ఈ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని అందరినీ గౌరవిస్తేనే ఈ యొక్క దేశంలో ఉండడానికి వీలుంది. లేదా మీ ఇష్టం. అంతేగాని మా ర్యాలీలకి మేము చెబుతాం, మీరు వినండి. ఇటువంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు అర్థం చేసుకోండి. ఇటువంటి సంఘటనలు జరిగితే తీవ్ర ప్రతిఘటనలు ఎదుర్కొంటారు. ఈ ఊరు ఊరున తరిమి తరిమి కొడతామని చెప్పి చెప్తున్నాం. ఒకటే మాట, హిందువులం అందరినీ బంధువులుగా చూస్తాం. ఈ యొక్క దేశంలో బతికే ప్రతి ఒక్కళ్ళు మా బంధువులని మేము భావిస్తున్నాం. దానిని గౌరవించండి, కలిసి మెలిసి బతుకుతాం. అంతే తప్ప మా ఊరేగింపులు లేకపోతే ఇంకొకటో ఇంకొకటో దాడులు చేస్తే ఊరుకోం. ఇంకొక మాట, వీరభద్ర స్వామి ఊరేగింపు జరుగుతుంటే రాళ్లతో దాడి చేశారు. మసీదుల్లో రాళ్ళు ఎందుకున్నాయి? మసీదుల్లో రాళ్ళు ఎందుకున్నాయి? రాళ్లే ఉన్నాయా? బాంబులు ఉన్నాయా? మారునాయుధాలు ఉన్నాయా? ఇంకేమున్నాయి? ఇలా హిందువుల మెజార్టీగా ఉన్నప్పుడే వాళ్ళు అలా దాడులు చేస్తుంటే మనం మైనారిటీలు అయితే మన యొక్క పరిస్థితి ఏంటి? ఈ యొక్క దేశంలో మన యొక్క పరిస్థితి ఏంటి? మరో కాశ్మీర్లా చేయాలని చూస్తున్నారు. హిందువులందరికీ ఈ యొక్క హిందూ చైతన్య వేదిక తరఫున ఒకే ఒక్క పిలుపునిస్తున్నాం, హిందువులందరూ ఏకం కండి, ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచుదాం. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా ఎఫ్ఐఆర్ లో రాశారు, జై శ్రీరామ్ అనే రచ్చగొట్టే ప్రసంగాలు చేశారంట. జై శ్రీరామ్ అంటే రచ్చగొట్టే ప్రసంగం అంట. జై శ్రీరామ్ అనే నినాదం రచ్చగొట్టే నినాదం అంట. అదే నినాదాన్ని ఇప్పుడు మనం చేద్దాం. ఎవరు రెచ్చగొడతారో, ఎవరు కేసులు పెడతారో చూద్దాం. జై
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఎస్డిపిఐ సంస్థని దేశం నుంచి బహిష్కరించాలి. ఎస్డిపిఐ సంస్థ ఏదైతే ఉందో అది ఉగ్రవాద కార్యక్రమాలకు పాల్పడుతుందని చెప్పి కేరళ గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇచ్చింది. అలాంటి ఎస్డిపిఐ గవర్నమెంట్ ఎస్డిపిఐ ఆర్గనైజేషన్ ని రాయచోట్ల కార్యాలయం ఓపెన్ చేయడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? అలాంటి ఎస్డిపిఐ కార్యాలయాన్ని ఈడీ రైడ్లు జరిగినాయి. అట్లాంటి ఎస్డిపిఐని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బ్యాన్ చేయాలి, ఎంబటే చర్యలు తీసుకోవాలి. ఎస్డిపిఐ సభ్యులందరినీ కూడా ఎంబటే శిక్షించాలి, జైల్లో వేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎస్డిపిఐని వెంటనే ఎస్డిపిఐని వెంటనే ఎస్డిపిఐని వెంటనే జై శ్రీరామ్,
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తుల్జా జై తుల్జా భవానీ, జై తుల్జా భవానీ.
జై! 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై! జై! జై!
రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మనం పారదోలేం. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మనం పారదోలేం. హిందూ వ్యతిరేకులు, సంఘ వ్యతిరేకులైనటువంటి వాళ్ళని పారదోలటానికి మనకి ఎంతోసేపు పట్టదు. హిందువులు సహనం వహించినంతసేపే వీళ్ళ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి తప్పితే హిందువులు ఒక్కసారి కనుసైగ చేసినా, కళ్ళెర్ర చేసినా వాళ్ళు ఏమైపోతారో తెలియదు. కనిగిరిలో జరిగిన రాయచోటిలో జరిగినటువంటి, కడప జిల్లా రాయచోటిలో జరిగినటువంటి హిందూ వ్యతిరేక వీరభద్ర స్వామి వారి యొక్క పార్వేట ఉత్సవం మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు జగ్గయ్యపేటలో ఈ ర్యాలీని చేయడం, ఈ మీటింగ్ని ఏర్పాటు చేసినటువంటి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
రాయచోటి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చివరిగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జిల్లా శారీరక ప్రముఖ్ చంద్రశేఖర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నటువంటి ఇలాంటి సంఘటనలన్నీ కూడా రెండు కోణాల్లో మనందరం అర్థం చేసుకోవాలి. ఒకటేమో వాళ్ళ యొక్క మేము పొజిషన్ కాపాడుకోవడానికి మన బలంగా ఉన్నటువంటి చెట్టు మీద మాత్రమే రాళ్ళు పడతాయి, నిండుగా ఉన్న చెట్టు మీదే, పళ్ళున్న చెట్టు మీదే రాళ్ళు పడుతూ ఉంటాయి. అలానే మన యొక్క హిందూ సమాజం అనేటువంటిది నిండుకుండా వడ్డించినటువంటి విస్తర సంస్కృతి సాంప్రదాయాలతో నిండి ఉన్నటువంటి మన దేశం మీద వాళ్ళు రాళ్ళు వేస్తేనే వాళ్ళకి గుర్తింపు ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు. వాళ్ళు బయటకు వచ్చి సమాజంలో నేను ఒకరిని ఉన్నానని వాళ్ళు చెప్పుకోవాలి అంటే ఏదో ఒక కార్యక్రమం చేయాలి. మరి ఏం చేయాలి? హిందువుల మీద రాళ్ళు వేస్తే ముందు వాళ్ళు ఎవరో తెలుస్తారు. కాబట్టి దేశంలో మన హిందువుల మొత్తానికి ఐక్యం అయితే మాత్రమే ఇటువంటి సమాజానికి మనం బుద్ధి చెప్పగలుగుతాము. కాబట్టి మనందరం కూడా ప్రస్తుతం భారతదేశంలో హిందూ సంస్థలు అనేకమైనటువంటి వచ్చాయి. ఇప్పుడు ఏ ఏ విభాగాలకి ఆయా విభాగాలు ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నాయి. మనందరం కూడా ఆయా సంస్థల్లో పనిచేసి మన హిందుత్వాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. జై భవానీ!
జై భవానీ.